డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా proddatur నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అంతకు మించిన ప్రజాస్వామ్యవాదిగా, భారతీయునిగా ఆ మహనీయునికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఓ భారతీయుని నిజమైన జన్మదిన శుభాకాంక్షలను స్వర్గలోకంలో ఉండి స్వీకరిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా నేను భావిస్తూ ఉన్నా. ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటా ఉంది అంటే స్వతంత్రత ఒక కారణమైతే, ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛా భావాలతో మానవుని యొక్క స్వేచ్ఛను, మనోభావాలను సంపూర్ణంగా సఫలీకృతం చేసుకునేదానికి రచన చేసిన, రాజ్యాంగం రచన చేసిన మహోన్నతమైనటువంటి మేధావి, మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు మనందరం ఇంత స్వేచ్ఛగా, ఇంత హాయిగా ఒక తల్లికి పుట్టిన బిడ్డల మాదిరి భిన్నత్వంలో ఏకత్వమై ఉండి జీవిస్తున్నామంటే ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని ఆచారాలు, ఇన్ని ఆచార వ్యవహారాలు, ఇన్ని తిండి తీర్థాలు, వేషధారణ ఇన్ని వేరైనప్పటికీ కూడా ఒకే జెండా కింద, భారతీయ జాతీయ జెండా కింద మనం జీవనం కొనసాగిస్తూ సంతోషంగా ఉండగలిగినామంటే కారణం బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ రచన. అనేక దేశాలు తిరిగి మన కోసం అందులో ఉండే గొప్ప విశేషాలను స్వీకరించి ప్రజాస్వామ్యబద్ధమైన విషయాలను పరిగణలోకి తీసుకొని చెడును తొలగిస్తూ మంచిని స్వీకరిస్తూ దానికి మరింత ఆయన మేధాశక్తిని జోడించి మనందరం గొప్పగా జీవించడానికి ఆయన చేసినటువంటి సేవ ఈ దేశానికి మహోన్నతమైనది. ఈ దేశం ఉన్నంత వరకు, భారతీయ సంస్కృతి బ్రతికి ఉన్నంత వరకు దేశ స్వాతంత్ర సమరయోధులను మర్చిపోదు, బిఆర్ అంబేద్కర్ కానీ మర్చిపోదు. ఈ రెండు రెండు కళ్ళు మనకు గాంధీ మహాత్ముడు కానీ, ఆయనతో పాటు స్వాతంత్ర సమరయోధులైనటువంటి ప్రతి స్వాతంత్ర సమరయోధుడు కూడా గాంధీ మహాత్మునితో సమానమైనటువంటి భావన కలిగిన వాళ్ళే. వారు ఒక కన్ను అయితే మరొక కన్ను మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత స్వేచ్ఛగా బ్రతకడానికి కారణమైనటువంటి బిఆర్ అంబేద్కర్ గారు. మనస్ఫూర్తిగా వారికి నా 133వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.